నమస్కారం. ఈరోజు మనం andhrapradesh ఎంతో కీలకమైన వెలిగొండ ప్రాజెక్ట్ గురించి లోతుగా చర్చిద్దాం. మొదటగా ఈ వివాదానికి కేంద్రబిందు వెలిగొండ ప్రాజెక్ట్ ఫీడర్ కెనాల్ పనులు. కాంట్రాక్ట్ విలువ దాదాపు 370 కోట్లు. ఇంత పెద్ద మొత్తం కాబట్టే అందరి దృష్టి దీనిపై ఉంది. అసలు ప్రధాన ఆరోపణ
అర్హత లేని, ప్రభుత్వానికి అనుకూలమైన ఒక కంపెనీకి నిబంధనలు పక్కన పెట్టి మరీ కాంట్రాక్ట్ ఇచ్చారు. కేఎంవి జీడీఆర్ అనే ఒక జాయింట్ వెంచర్ ఇది బిడ్ను గెలుచుకుంది. ఇక్కడే అసలు చిక్కుముడి మొదలవుతుంది. ఈ జాయింట్ వెంచర్కి లీడ్ పార్ట్నర్గా ఉన్న కేఎంవి ప్రాజెక్ట్స్ అనే సంస్థకు టెండర్ నిబంధనల ప్రకారం కావలసిన ముఖ్యమైన అనుభవం లేదు. ఆ టెండర్ నిబంధన చాలా స్పష్టంగా ఉంది. కాంట్రాక్ట్లో పాల్గొనే ప్రధాన సంస్థకు 2015-16 నుంచి 2024-25 మధ్యకాలంలో ఏదైనా ఒక ఆర్థిక సంవత్సరంలో కనీసం 148.16 కోట్ల విలువైన కాలువ లైనింగ్ మరియు రిటైనింగ్ వాల్ పనులను పూర్తి చేసిన అనుభవం ఉండాలి. సింపుల్గా చెప్పాలంటే మట్టితో ఉన్న కాలువ లోపలి భాగాలను, గట్లను కాంక్రీట్తో పటిష్టం చేయడం. కేఎంవి ప్రాజెక్ట్స్కు ప్రధాన కాంట్రాక్టర్గా ఇంత పెద్ద మొత్తంలో ఈ నిర్దిష్ట పనులు చేసిన అనుభవం లేదు. ఈ నిబంధనను అధిగమించడానికే అవసరమైన అనుభవమున్న జీడీఆర్ కన్స్ట్రక్షన్స్ అనే మరో సంస్థతో చివరి నిమిషంలో జతకట్టారని ఆరోపణ. కేఎంవి ప్రాజెక్ట్స్ సంస్థ ప్రభుత్వ పెద్దలకు చాలా సన్నిహితమైనది కావడం వల్లే, వాళ్లకు ఎలాగైనా ఈ కాంట్రాక్ట్ ఇవ్వాలనే ఉద్దేశంతోనే ఈ మార్గాన్ని ఎంచుకున్నారు. టెండర్ నిబంధన ప్రధాన కాంట్రాక్టర్ అనుభవాన్ని కోరింది. అలాంటప్పుడు అనుభవం లేని సంస్థ ప్రధాన భాగస్వామిగా ఎలా ఉంటుంది? ఒకవేళ కేఎంవికి నిజంగా అంత అనుభవం ఉంటే వేరే సంస్థతో జతకట్టాల్సిన అవసరం ఎందుకొచ్చింది? ఈ పనుల అంచనా విలువ, అంటే ప్రభుత్వం అంచనా వేసిన ఖర్చు 370.42 కోట్లు. అని కేఎంవీ జేవీఆర్ జాయింట్ వెంచర్ ఎంతకు బిడ్వేసిందో తెలుసా? 387.42 కోట్లకు. ఇంజనీరింగ్ నిపుణులు ఒక విషయాన్ని స్పష్టంగా చెబుతున్నారు. కిలోమీటర్ కాలువ లైనింగ్కు 17 కోట్లుగా అంచనా వేయడం అనేది ఊహకందని మొత్తం. ఇది చాలా ఎక్కువ అని వాళ్ళు అభిప్రాయపడుతున్నారు. అంచనా విలువే ఒక సాధనంగా మారిందనేది ఆరోపణ. ఈ ప్రాజెక్టు చరిత్ర, దాని లక్ష్యం తెలిస్తే ఈ ఆరోపణల తీవ్రత ఇంకా బాగా అర్థమవుతుంది. ఇది కేవలం ఒక సాగునీటి ప్రాజెక్టు కాదు, కొన్ని జిల్లాల తలరాతను మార్చగలదని భావిస్తున్న ఒక మహాయజ్ఞం. దీనికి 2004 అక్టోబర్ 27న అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖరరెడ్డి శ్రీకారం చుట్టారు. ఇది జలయజ్ఞంలో ఒక ప్రతిష్టాత్మకమైన భాగం. ముఖ్యంగా ప్రకాశం, నెల్లూరు, వైఎస్సార్ జిల్లాల్లోని కరువు పీడిత, ఫ్లోరైడ్ ప్రభావిత ప్రాంతాలకు ఇదొక వరం లాంటిది. దీని ముఖ్య ఉద్దేశ్యం శ్రీశైలం జలాశయం నుండి వరద నీటిని నల్లమల్ల కొండల కింద తవ్విన భారీ సొరంగాల ద్వారా నల్లమల సాగర్ అనే కొత్త రిజర్వాయర్కు తరలించడం. సుమారు 4.47 లక్షల ఎకరాలకు సాగునీరు.
అలాగే 30 మండలాల్లోని 15 లక్షల మందికి పైగా ప్రజలకు తాగునీరు అందించాలనేది లక్ష్యం. వైఎస్ రాజశేఖరరెడ్డి హయాంలో చాలా పనులు జరిగాయి. ఆ తర్వాత వచ్చిన వైఎస్ జగన్ ప్రభుత్వం మిగిలిన కీలకమైన సొరంగాల పనులను దాదాపు 1146 కోట్లకు పైగా ఖర్చు చేసి పూర్తి చేసింది.
ఇప్పుడు వివాదంలో ఉన్న ఈ ఫీడర్ కెనాల్ పనులు ఒక రకంగా చివరి దశకు చెందినవన్నమాట.
శ్రీశైలం నుంచి సురంగాల ద్వారా వచ్చిన నీటిని నల్లమల సాగర్కు సురక్షితంగా చేర్చే కాలువను పటిష్టం చేయడం. ఇప్పటికే 23 కిలోమీటర్ల ఫీడర్ ఛానల్ ఉంది. కానీ గతంలో భారీ వర్షాలకు కొన్ని చోట్ల గట్లు దెబ్బతిన్నాయి. ఇప్పుడు ఆ దెబ్బతిన్న గట్లను బలోపేతం చేసి నీటి ప్రవాహానికి ఎలాంటి ఆటంకం లేకుండా చూడటమే ప్రస్తుత పని. మనమిప్పటిదాకా చర్చించినదంతా చూస్తే ఇక్కడ మూడు వేర్వేరు సమస్యలు కనిపించడం లేదు. ఇదంతా ఒకదానితో ఒకటి ముడిపడి ఉన్న ఒక పద్ధతి ప్రకారం జరిగింది. ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయడానికి ఇదొక క్లాసిక్ ప్లేబుక్ లాగా కనిపిస్తోంది. స్టెప్ 1, ముందుగా ప్రాజెక్ట్ అంచనా వ్యయాన్ని కావాలని విపరీతంగా పెంచాలి. దీనివల్ల కాంట్రాక్ట్ విలువలో ఒక మిగులు ఏర్పడుతుంది. అంటే కిలోమీటర్కు 17 కోట్లు అని కృత్రిమంగా ఒక అంచనాను సృష్టించడం. స్టెప్ 2, తమకు కావాల్సిన కంపెనీకి అర్హత లేకపోయినా నిబంధనలను వాళ్లకు అనుకూలంగా వంచాలి. ఇక్కడ కేఎంవి ప్రాజెక్ట్స్కు అనుభవం లేకపోయినా జాయింట్ వెంచర్ అనే మార్గం ద్వారా వాళ్లను పోటీలో నిలబెట్టడం. స్టెప్ 3, ఇక ముందుగా సిద్ధం చేసుకున్న ఆ అనుకూలమైన కంపెనీ ఆ పెంచిన అంచనా ధరకే బిడ్ వేసి కాంట్రాక్టును దక్కించుకుంటుంది.
ఇక్కడ కేఎంబీ, జీడీఆర్ అంచనా కంటే 17 కోట్లు ఎక్కువకే బిడ్ వేసి కాంట్రాక్ట్ పొందడం.
ఈ అదనపు డబ్బులో భారీగా ముడుపులు చేతులు మారతాయని ఆరోపణ. ఇది కేవలం 17 కోట్ల సమస్య కాదు. ఇది పెద్ద ప్రాజెక్టులను ఎలా కేటాయిస్తున్నారు అనే వ్యవస్థలోని లోపానికి ఒక ఉదాహరణ.
వెలిగొండ ప్రాజెక్టు కాంట్రాక్టు చుట్టూ అలుముకున్న ఆరోపణలను, అందులోని పక్షపాత వాదనలను, ఆర్థికపరమైన తేడాలను, అన్నింటికంటే ముఖ్యంగా ఆ ప్రాజెక్టు ప్రాముఖ్యతను మనం ఈరోజు వివరంగా పరిశీలించాం.